వరదల్లో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, రైతులకు ఇబ్బందులు లేకుండా యూరియా సప్లై చేయాలని డిమాండ్ చేసిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఆర్పీ అతిథి గృహం ఆవరణలో విలేకరుల సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రజలను గాలికి వదిలి పాలన సాగిస్తున్నాడు. రైతులు వరదలతో పంట నష్టపోయి యూరియా దొరకక ఇబ్బందులు పడుతుంటే హైదరాబాద్లో ఉండి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న ఎమ్మెల్యేకు అసలు పాలనపై అవగాహన లేదు. తన పేరు చెప్పుకొని గుట్టలు చెరువులు మాయం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ముడుపులు ఇస్తూ తమ దందా కొనసాగిస్తున్నారని మీ లీడర్లే అంటున్నారు. నేనెప్పుడూ అవినీతికి పాల్పడలేదు. ఇన్నేళ్లు స్వచ్ఛమైన పాలన సాగించాను. కానీ నీవు అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకే ప్రజలకు నీవంటే ఏంటో తెలిసింది అని అన్నారు. నీ అవినీతి మొత్తం ఆధారాలతో పండుగ తర్వాత బయట పెడతా అని అన్నారు. సర్వే చేయించి రైతులను ఆదుకోవాలి, రైతాంగానికి సరిపడా యూరియా అందేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas, పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షులు చుంచు చిన్నయ్య, యూత్ అధ్యక్షులు అంకతి గంగాధర్ మరియు మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలి. ఏదో నోటికి వచ్చిన నేను మాట్లాడను నోటికి వచ్చినట్టుగా. నేను మాట్లాడేది 100% అమలయ్యేటట్టు మాట్లాడతాను. చేసింది చెప్తాను, చేయండి నేను చెప్పాను. నువ్వు చెప్పిందే కదా ఏమైందని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తే 10 ఏళ్ళు ఈ రెండు పట్ల ఎంక్వైరీ చేస్తే మళ్ళీ చెప్తా అసలు బాగుందో, మళ్ళీ తర్వాత చెప్తా. అసలు బాగుందో చెప్తే ఇక నువ్వు ఎక్కడ తల ఎత్తుకొని తిరుగుతావు, తల దించుకొని తిరుగుతావు, అది నాకు కానీ నీదంతా నీ డాటా అంత ఉన్నది నా దగ్గర. ఇది దృష్టిలో పెట్టుకుంటే ఏమంటున్నా, ఇమ్మీడియట్గా అయితే క్షమాపణ చెప్పు, లేకపోతే ఎంక్వైరీ చేయాలి. 700 కోట్లు తీయాలి, తీసి ఈ జిల్లాలో ఖర్చు పెట్టాలి 700 కోట్లు. ఇక లేకపోతే మరి ఈ 700 కోట్లు మరి నీకు సంబంధమా? నేను అనలేదు కదా. ఇక ఇది ఒకటి. ఏమన్నాడయ్యా మొదటిసారి గెలిచిన తర్వాత ఒక్క బస్త తప్ప ఏది వేసలేదు అన్నాడు. గెలిచిన కొత్తలో ఏందా మన దగ్గర కొనుగోలు కేంద్రాలు దాదాపు 105 మన కాన్స్టిట్యూన్సీ. నేను మొదట్లో 99లో తక్కువ ఉన్నా, చివరికి వచ్చారు 105 కొనుగోలు కేంద్రాలు. నాకు అప్పుడు వీళ్ళందరూ సర్పంచులు, లింగన్న వీళ్ళంతా, అప్పుడు శివనాథ్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. 105 లాస్ట్ చివరి 105 కొనుగోలు కేంద్రాల్లో నేను దాదాపు 90, 95 నేను పోయి కొబ్బరికాయ కొట్టిన. అంటే అక్కడ ప్రజాప్రతినిధులు కొట్టుకుంటే ఏం చెప్పిన, ఏమైనా బస్సుకే పరిమితం, ఎక్కువ చేస్తే మీరు నిలదీసే అధికారం మీకు ఉంటుంది. ఆనాడు డిఆర్డిఏ కానీ, ఆనాడు సింగిల్ విండో చైర్మన్లు కానివ్వండి, డీసీఎం సంబంధితులు కానివ్వండి, ఏది మహిళా సంఘాలు కానివ్వండి, అప్పుడు కొంతమందికి మేము సెంటర్లు ఇచ్చాం. నేనే క్యాంప్ ఆఫీస్లో 2-3 సార్లు మీటింగ్ పెట్టి ఎవరైనా తరుగు విషయంలో తప్పు చేస్తే తక్షణమే మీది ఊడిపోతుంది, నేను దానికి బాధ్యుని కాదు అని కరాఖండితంగా చెప్పి అన్నీ తప్పు చేస్తే ఇన్ని కేంద్రాలు ఎందుకు తిరుగుతాడే ఎమ్మెల్యే? ఒకటి రెండుకి పరిమితమై కొబ్బరి కొట్టి ఇంట్లో కూర్చుంటారు. కానీ తప్పు చేస్తే ఎక్కడ కిలో, క్వింటలు, 5 క్వింటలు, 10 క్వింటలు, 100 క్వింటలు ఏ రైస్ మిల్లర్తోని సంబంధం లేని వ్యక్తి దివాకర్ రావు అన్ని సందర్భాల్లో రైస్ మిల్లకు అవసరం పడితే పనిచేసింది తప్ప ఏదో పని చేసి నాకు ఎన్నికలప్పుడు సాయం చేయని అడుగున్న వ్యక్తి దివాకర్ రావు. ఉంటే చెప్తలేని ఇలా ఆయన దగ్గర ఉన్నారే, ఇలా ఆయన దగ్గర రైస్ మిల్లర్స్ తెలిస్తే తెలుసుకోమని చెప్పు. ఇలా 100 మంది కార్యకర్తలు దాదాపు 100 మంది కాన్స్టిట్యూన్సీలో 100 మంది ఆయన దగ్గర వేరు. ఎమ్మెల్యే మేము ఓడిపోయిన తర్వాత 100 మంది పేరు, 100 మందిలో ఎవరికి ఏ పని చేసినా దివాకర్ అని ఆశించిందా అడుగు. ఇవాళ నువ్వే నీ దగ్గర ఆయన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఇచ్చుకొని చెప్తాను, వాళ్ళు మేము చెప్తలేము. పెద్ద పెద్ద అమౌంట్ లక్ష లక్షలు ఇచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా నేను పార్టీ వ్యక్తి అని చెప్పుకుంటాను, సిగ్గుతో తల వంచుకోవాలి ఇవాళ అందరు, అతను కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ. అయితే మొన్న పంట, ఎండాకాలం పంట ఎక్కడ పోయిందే? ఏ కొనుగోలు కేంద్రాన్ని ఓపెన్ చేసినా వేసిన కాడికి చేసిందా? ఒక్కటి చేయలేదు. ఎందుకు చేయలేదే? ఎందుకు చేయలేదు? బస్తా అన్నాడు అప్పుడు, అది కూడా బస్తాని 10-15 రోజుల తర్వాత మళ్ళీ పెరిగింది. కిలో వేసిండ్రు, 2 కిలోల దాకా పోయింది మొన్న. అంటే ఏది మొదటిసారి. అయితే మొన్న పంట యాసంగి పంట మేము ఎక్కడ పోయినాం? గుల్లకోట. మేము అందరం పోయి అక్కడ పోయినాం. కొంతమంది ఏమన్నా తెలుసా, ఏమయ్యా బస్తా అని సార్, అప్పుడు మొదట్లో బస్సు వేసిండ్రు, తర్వాత రైతులతో మాట్లాడుతూ అది ఏంది సరే ఇప్పుడు మొదటికి మొదటే 2 కిలోలు ఖచ్చితంగా పెడితేనే తీసుకున్నారు అని గుల్లకోటలో కొనుగోలు కేంద్రం కాడ మేము పోతే ఖచ్చితంగా మాకు రైతులు చెప్పిన మాట చెప్తున్నాం. ఎందుకు పోయలేదు ఆనాడు బస్సు అన్నాడు, ఇవాళ 2 కిలోలు, మరి దాదాపు బస్సు అంటే 300 400 కాక ఇంకా కిలోన్నర అడుగుతారు కదా రైతులు, అంటారు ఈ ఆనాడు అట్లనో ఇవ్వాలి దీని సంగతి అడుగుతారా అడగరా? ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసి డెఫినెట్ చెప్పాలి కదా బస్సు అని 2 అన్నప్పుడు మీరు ఆయన చెప్పాలి కదా, చెప్పలేకపోయాను. ఎందుకు చెప్పలేకపోయాను అనేది నా దగ్గర మొత్తం డీటెయిల్ ఉంది. పండుగ తర్వాత మళ్ళీ చెప్తాను. డీటెయిల్ ఉంది. ఎందుకు పోలేదు, ఎందుకు నియంత్రణ చేయలేదు, దానిలో ఏమి లుసుకులు ఉన్నాయి, దానిలో ఏమి మతలాబు ఉంది, దానిలో ఎంత ఏంది అనేది పండుగ తర్వాత సందర్భం బట్టి మళ్ళీ డీటెయిల్ చెప్తాను, డీటెయిల్ చెప్తాను. అంటే నువ్వు కకృతి పడి ఇంకోటి లేదంటే ఆయనకి అవగా లేదంటూ ఏదో మళ్ళీ కూడా 10 క్వింటలు డిసిఎంఎస్ అది ఇది అన్ని మొత్తం తిన్నారు. అదే కదా, తిన్నప్పుడు నీ శాతగానితనమే కదా ఇది. నువ్వు ఇచ్చిన స్టేట్మెంటే కదా తీర్మానం. మళ్ళా ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ ఉట్టి మాటలు కాదు, ఉట్టి మాటలు కాదు. ఆనాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒకటి కాదు, ఏ విషయంలో కూడా ఎక్కడ మాకు తప్పని తెలిస్తే అక్కడ నిఘా పెట్టాం. ఇవాళ నిఘా ఎక్కడి చెప్పండి. ఇవాళ గుట్టలు గుట్టలు మాయమవుతున్నాయి, లక్షల కోట్లు తీసుకుంటున్నారు, చెర్లు మాయమవుతున్నాయి, చెర్లకాల కోట్లు తీసుకుంటున్నారు. రియల్ ఎస్టేట్లో ప్రతి దగ్గర డబ్బులు వసూలు కార్యక్రమం ఇచ్చింది నీ నాయకులే. ప్రేమ్ సాగర్ నీ నాయకులు ఇచ్చి పబ్లిక్లో చెప్తాను. మూడు చెప్పొద్దనుకో, వాళ్ళు 20 అన్నారు, వాళ్ళు 10 అన్నారు, ఇట్లా ఇచ్చుకోబోతున్నారు. ఇంకొకరు పైసలు చెప్తే భూమి అప్ప చెప్పిన ఇంకోళ్ళకు ఆ భూమి పైసలు ఇచ్చిండ్రు. ఇన్ని చేసుకుంటూ నువ్వు ఏదో హైదరాబాద్ నుంచి ఏదో వీడియో చేసి నేను అక్కడ వేసిన మాత్రాన ఏం పోవద్దా? ఇంట్లో కూర్చోమంటావా? ఆపద కలిగిన ఇంట్లో కూర్చుంటావా? ఆనాడు వర్షాలు పడ్డప్పుడు గుర్రె కంచి మొదలు పెడితే మోదలు దాకా 1000 కరెంట్ స్తంభాలు ఆనాడు మొత్తం కొట్టుకపోయినాయి. 200 ట్రాన్స్ఫార్మర్ కొట్టుకపోయినాయి, మీకు తెలుసు. అందరూ భయపడ్డారు. కరెంట్ లేకపోతే పంట రాదు కదా, ఎందుకంటే పడ్డదే బహుశా June July.
మొన్న వచ్చినట్టుందిగా పాప.
Within the 1 month లోపల 1200 స్తంభాలు ఎరక్షన్ చేసుకుంటూ వైర్లు గుంజుకుంటూ ట్రాన్స్ఫార్మర్ పెట్టి నేను ప్రతి ఏరియా తిరిగినా, ఇంట్లో కూర్చోలేదు.
అన్నం
గుర్రేవు కాంచి మొదలు పెడితే మొదలైతే నడుస్తుంటే కొద్దిగా స్లిప్ అయినా అటు ఇటు బండలు గుహ ఇన్ని గ్రామాలు తిరిగి అన్నిట్లో కరెంట్ స్తంభాలు వేయించావా?
సరే.
ఎప్పుడు వచ్చినాయి వర్షాలు? జూలై బహుశా. పంట ఎప్పుడు వేస్తారు? పొలాలు కరెంట్ ఎప్పుడు అవసరం? ఆగస్టు నెల లోపల 1200 పొలాలు పోల్స్ ఎలక్షన్ అంటే మొన్న ఒక్కసారి కాదుగా 3 సార్లు నేను నిఘా పెట్టాను. ఉట్టిగానే ఇంట్లోనే చెప్పలేదు నేను. హైదరాబాద్ ఉండి నేను ప్రెస్ మీట్ పెట్టలేదు. కరెంట్ ప్రాజెక్ట్ ఆనాడు ఏదో ప్రాబ్లం పెడితే 4 సార్లు పోయినాం, 4 సార్లు బహుశా వీళ్ళందరూ నాయబడచ్చారు, 4 సార్లు పోయినాం. ఇది ఇలా రైతాంగానికి చెప్తున్నాం. ఇంకోటి అన్నాడు, అప్పటికప్పుడే ఏది నీళ్ళు వస్తేనే సర్వే చేస్తుంది. ఎప్పుడైతే వడగాళ్ళ వానపడ్డా, ఎప్పుడైతే వర్షాకాలం అకాల వర్షంతో ఉప్పొంగినా అప్పుడు నష్టపరిహారం వెరిఫై చేస్తారు, అంచనా చేస్తారు. అంచనా చేసి ఏం చేస్తారు? ప్రతి నుంచి జిల్లాకి వస్తారు, జిల్లా నుంచి స్టేట్ పోతే స్టేట్ నుంచి సెంట్రల్ అడుగుతారు.
మేము కూడా ఉన్నప్పుడు కూడా 2018 23లో 2 సార్లు కూడా డబ్బు ఇప్పించడం జరిగింది. ఒకసారి మక్కలకు, తర్వాత మామిడి చెట్టు మామిడికాయకు, తర్వాత వరికి, ఇట్లా రెండు సార్లు ఇప్పించడం జరిగింది. ఏది నష్టపరిహారం. ఏమంటాడంటే ఆయనకు అవగాహన లేదు, అప్పటిదప్పుడు ఇస్తారా? సర్వే అనేది ఇమ్మీడియట్గా చేయవలసిందే. నేను బట్టి గారు పోయి అక్కడ రిప్రజెంట్ చేశాను. ఏది సెంట్రల్ మినిస్టర్ రిప్రజెంట్ ఏది 5,000 కోట్లు కావాలని. ఇక్కడ సర్వే అయింది, నువ్వు ఎట్లా చేసినావు? అక్కడ నువ్వు మాట్లాడు అర్థం చేసుకో. బట్టి గారు డిప్యూటీ సీఎం గారున్న మంత్రి, ఇరిగేషన్ మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు పోయి అక్కడ రిప్రజెంట్ చేసిరా 5,000 కోట్లు కావాలని. నీ దగ్గర ఏం ఆధారంతో చేసినావు అంటే మొదలు అన్ని జిల్లాల నుంచి సర్వే తెప్పించుకొని అందాలు ఇంత నష్టం జరిగిందని ఒక రిప్రజెంట్ చేసినారు. మళ్ళీ ఇచ్చినప్పుడు డీటెయిల్గా ఆ సర్వే ప్రకారం ఇస్తారు కదా, సర్వేనే చేయొద్దట. కేంద్ర ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ ఉంటా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తారండి? మనం ఇచ్చిన 100, మనం ఇచ్చిన 20, 33 జిల్లాల్లో ఓ 2-3 జిల్లాలే శాంపుల్గా చెక్ చేస్తారు తప్ప అంతటా తిరగారు. ఊరు ఇప్పుడు గుర్రె పోయి తిరుగుతారా? లక్షంతా పోయి తిరుగుతారా? పోయి మొత్తం చూస్తారా? కేంద్ర కమిటీ వస్తుంది. ఎంటైర్ స్టేట్లో ఓ 5-6 గ్రామాలు పోతారు, ఓ 2-3 జిల్లాలు పోతారు తప్ప అది కూడా మాట్లాడితే అవగాహన ఆయనకుందా నాకుందా అని అర్థమవుతుంది ఎట్లా? నాకు తెలిసిన అక్కడికి ఎప్పుడైనా వడగాల పడ్డా ఏదైనా ఇప్పుడు గాడిపచ్చి ఇండ్లు కొట్టుకపోయినా ఒకసారి రేకులు కొట్టుకుపోతే మేము అప్పుడు మంచిగా దాదాపు ఒక 200-300 ఇండ్లకు రేకులు డబ్బులు ఇప్పించాం. ఇమ్మీడియట్ చేస్తారా లేకపోతే 4 రోజుల తర్వాత ఆ రేకులు వేసుకుంటాడు, వేసుకోరా వేసుకోరా వేసుకోరా. ఇది అవగాహన రైతు ఆయనకు లేదు. అవగాహన లేకుండా యూరియా అనేది రైతు మీద నాకు ఉంది కాబట్టి, నాకు అవగాహన ఉంది కాబట్టి, అందుకే rake point Mancherial railway station rake point తోటి మనకు ఒక్కొక్క బస్సు మీద ఇవాళ 60, 70, 80 రూపాయలు మిగులుతుందా దివాకరయ్య కారణం ఆయన కాదు. అందుకోసం ఉట్టిగా వేగంగా మాట్లాడుకొని ఇప్పటికే నువ్వు చులకనైన ప్రజల్లో ప్రభుత్వం చులకనైంది, నువ్వు చులకన అనుమానం లేదు, మేమేం చెప్పడం కాదు. నువ్వు అన్నమాట ఏంది, చేసేది ఉట్టినే వేగంగా మాట్లాడతావు. ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయలేదు, 2 కిలోలు బాగా నేరుగా డైరెక్ట్ స్టార్టింగే 2 కిలోస్, స్టార్టింగే 2 కిలో బాగా చెప్పిండు అక్కడ గొల్లకొత్త. రైతు ఇప్పటికే డిమాండ్ ఇంటింటికి ఇస్తాడు, అది కూడా చూస్తాం. యూరియా ఇంటింటికి ఇస్తారట, అసలే దిక్కులేంటే ఇంటింటికి ఇస్తారు.
అంటే దగ్గర పడ్డది ఒక
తక్షణం యూరియా అయితే విడుదల చేయాలని చెప్పి.
ఇమ్మీడియట్గా రైతాంగాన్ని ఇబ్బంది కాకుండా యూరియా ఇచ్చే కార్యక్రమం. నేనేమంటున్నా, నష్టం అనేది డెఫినెట్గా పంట నష్టపోతే ఇస్తాం, మేమే ఉట్టిగా చెప్పడం లేదు. మేము కూడా 50 నుంచి రాజకీయాల్లో ఉన్నా మంచిగా నాకు అవగాహన ఉంది. సర్వే చేస్తారు, పంట నష్టమైందా కాదా.